Hi friends, Pro Kabaddi season ట్వెల్వ్లో మరో థ్రిల్లింగ్ మ్యాచ్ జరిగింది. బెంగళూరు బుల్స్, తెలుగు టైటాన్స్ మధ్య మ్యాచ్ చివరి క్షణం వరకు ఉత్కంఠభరితంగా సాగి చివరి రైడులో విజేత నిర్ణయం. మ్యాచ్ మొదటి పది నిమిషాలు ఇరు జట్లు సమానంగా పోరాడాయి. టైటాన్స్ వైపు నుంచి భరత్ అద్భుతమైన రైడింగ్ చూపించగా, బుల్స్ తరపున ఆకాష్ షిండే, అలిరెజా మిర్జాయన్ కౌంటర్ రైడ్స్తో పాయింట్స్ తెచ్చారు. అయితే రెండో క్వార్టర్లో తెలుగు టైటాన్స్ ఆధిపత్యం చెలాయించింది. విజయ్ మాలిక్ multi point raid, Bharat super టెన్తో జట్టుకు బూస్ట్ ఇచ్చాడు. డిఫెన్స్లో అజిత్ పవార్, అంకిత్ ఇద్దరు అద్భుతంగా ఆడి హాఫ్ టైంకి టైటాన్స్ ఫోర్టీన్ లెవెన్ లీడ్లోకి వెళ్లారు. హాఫ్ టైం తర్వాత బెంగళూరు బుల్స్ పై ఒత్తిడి పెంచుతూ టైటాన్స్ ఒక ఆల్అవుట్ కూడా ఇచ్చింది. ఆ సమయానికి తెలుగు టైటాన్స్ పూర్తి కంట్రోల్లో ఉన్నట్టే అనిపించింది. విజయ్ మాలిక్ వరుస రైడ్స్ లో పాయింట్స్ తీసి లీడ్ ని పెంచాడు. కానీ ఆటలో మలుపు వచ్చింది. అజిత్ పవార్కి ఎల్లో కార్డ్ రావడంతో టైటాన్స్ డిఫెన్స్ కొంచెం వీక్ అయింది. ఆ ఛాన్స్ ని బుల్స్ అద్భుతంగా వాడుకున్నారు. అలిరెజా మిర్జాయన్ సూపర్ టెన్ సాధించి జట్టును తిరిగి మ్యాచ్ లోకి తీసుకొచ్చాడు. చివరి రెండు నిమిషాలు పూర్తి ఉత్కంఠతో సాగాయి. ఇరు జట్లు పాయింట్స్ మార్పిడి చేసుకుంటూ స్కోరు సమంగా ఉంచాయి. ఒక దశలో టైటాన్స్ బోనస్ పాయింట్ తో మళ్లీ ముందుకు వచ్చింది. కానీ చివరి రైడ్ లో బెంగళూరు బుల్స్ జూనియర్ స్టార్ గణేష హనుమంట మైదానంలోకి వచ్చి అద్భుతమైన సూపర్ రైడ్ చేశాడు. ఆ రైడ్ తో బుల్స్ కేవలం గెలవడమే కాదు, వరుసగా నాలుగవ విజయం కూడా నమోదు చేసుకుంది. బెంగళూరు బుల్స్ చివరి క్షణంలో మ్యాచ్ గెలిచి పాయింట్స్ టేబుల్లో నాలుగవ స్థానానికి ఎగబాకింది. గణేష హనుమంటగోల్ ఏడో పాయింట్ సాధించగా, అలిరెజా మిర్జాయన్ సూపర్ టెన్స్ అందించాడు. టైటాన్స్ వైపు నుంచి భరత్ సూపర్ టెన్ తో మెరిశాడు. విజయ్ మాలిక్ కూడా మంచి ప్రదర్శన ఇచ్చిన చివరి రైడ్ వారిని ముంచేసింది. ఇక ఇలాగే చివరి నిమిషంలో మలుపులు తిరిగే మ్యాచ్లు ప్రో కబడ్డీకి ప్రత్యేకత. బెంగళూరు బుల్స్ ఈ గెలుపుతో పాయింట్స్ టేబుల్లో బలంగా నిలిచింది. మరి తెలుగు టైటాన్స్ వచ్చే మ్యాచ్లో ఎలా రాణిస్తారో చూద్దాం. ఇంకా ఇలాంటి పీకేఎల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.